అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంకి దొంగ వచ్చాడు అన్నట్లుగా సరదాగా ఒక వీడియో తీసి అప్లోడ్ చేశానబ్బా. ఇంకా దాంతో పాటుగా ఒక shorts కూడా అందులోనే shorts రూపంగా పెట్టి దానికి లింక్ ఇచ్చాను. కాకపోతే ఏమంటే అక్కడ shorts లో పెట్టిన బొమ్మ, అంటే నేను ఒక గెటప్ వేశాను అనమాట. ఆ గెటప్ని చూసి మన వాళ్ళు గుర్తుపట్టలేదేమో కానీ వీడియో ఫస్ట్ ర్యాంక్లో పోవాల్సింది నైన్త్ ర్యాంక్లో పోతా ఉంది. దానికని ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ఏమంటే సరదాగా వీడియో తీశాను. మన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. వాళ్ళ మాటలంతా కూడా యథావిధంగా చివరిలో పెట్టాను. అంటే ఇలాంటి వీడియోలు తీస్తే వాళ్ళకి ఏమనిపించింది అన్నట్లుగా వాళ్ళు ఎంత బాగా వాళ్ళ మనసులో నేను మాటలు చెప్తా అంటే నాకైతే ఆశ్చర్యంగా అనిపించింది. ఓ, ఇంతగా ఎంజాయ్ చేస్తారా వీళ్ళు అన్నట్లుగా వాళ్ళ మాటలు విని అవన్నీ కూడా వీడియోలో పెట్టాను, ఫుల్ వీడియోలో. ఆ ఫుల్ వీడియో లింక్ అయితే ఇక్కడ స్క్రీన్ మీద లింక్ ఇస్తాను. ఆ స్క్రీన్ మీద లింక్ మీకు వీలుండి మీ విలువైన సమయాన్ని కేటాయించి చూడగలిగితే, చూడాలని మీకు అనిపిస్తే మాత్రం సరదాగా వీడియో మీరు కూడా కాసేపు నవ్వుకోవచ్చు అని అనిపిస్తే స్క్రీన్ మీద లింక్ ఉంటుంది. ఆ లింక్ని టచ్ చేస్తే ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోవచ్చు అబ్బా. ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా.